నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు మరికొంత సమయం కావాలని హైకోర్టును కోరాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఈ మేరకు త్వరలో అఫిడవిట్ దాఖలు చేయాలని ప్రభుత్వం ఓ నిర్ణయానికి వచ్చినట్టు సమాచారం. ఈ నెల ముప్పై లోపు ఎన్నికలు పూర్తి చేయాలంటూ గతంలో హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అందుకు ప్రభుత్వం సైతం అంగీకరించింది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో స్థానిక ఎన్నికలు నిర్వహించడం సాధ్యం కాదు. ఎందుకంటే బీసీ రిజర్వేషన్ల అంశం పెండింగ్లోనే ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ అసెంబ్లీ ఆమోదించింది. ఆ చట్ట సవరణల బిల్లులు గవర్నర్ ఆమోదం కోసం పంపింది. ఆయన వాటిని రాష్ట్రపతి ఆమోదం కోసం పంపగా అవి అక్కడే పెండింగ్లో ఉన్నాయి. వీటిపై తుది నిర్ణయం రాకముందే ఎన్నికలకు వెళ్లకూడదని ప్రభుత్వం భావిస్తుంది. ఇక బీసీ రిజర్వేషన్ల అంశం ఇప్పట్లో తేలడం కష్టమని ప్రచారం జరుగుతుంది. ఈలోపే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక షెడ్యూల్ వచ్చే అవకాశం ఉన్నట్టు చర్చ జరుగుతోంది. ఇక వచ్చే నెల రెండు లేదా మూడో వారంలో బీహార్ ఎన్నికల షెడ్యూల్తో పాటు జూబ్లీహిల్స్ బైపోల్ షెడ్యూల్ సైతం విడుదలయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పటికే తుది ఓటర్ల లిస్టును ఈసీ ప్రకటించింది. ఈలోపు బీసీ రిజర్వేషన్ల అంశం కొలిక్కి వచ్చినా వెంటనే ఎన్నికల నిర్వహణ కష్టమని అధికారులు అభిప్రాయపడుతున్నారు. మరి ఏదేమైనా సరే ఈ స్థానిక సంస్థల ఎన్నికల కంటే ముందే ఈ జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ జరిగే బైపోల్ ఎలక్షన్స్ జరిగే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. మరి మీకేమనిపిస్తుంది దీని గురించి? ఇక ఇప్పుడిప్పట్లో స్థానిక ఎన్నికలు జరుగుతాయంటారా, లేకంటే ఇంకా డీలా పడే అవకాశాలు ఉన్నాయంటారా? మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.